ఈ సంవత్సరం అంటే వసంత పంచమి, వాలెంటైన్స్ డే ఒకే రోజు వచ్చాయి. కానీ ఇలా రాకపోయినా వసంత పంచమి ఏ రోజు ఉంటే బెంగాల్లో అదే రోజు వాలెంటైన్స్ డే. అక్కడ వాలెంటైన్స్ డేకు డేట్తో అవసరం లేదు. అసలు సరస్వతి పూజకి వాలెంటైన్స్ డేకి సంబంధం ఏంటి అనుకుంటున్నారా? మాఘమాసంలో వచ్చే వసంత పంచమి రోజును సరస్వతీదేవి పుట్టినరోజుగా భావిస్తారు. ఈ రోజున పెద్ద ఎత్తున సరస్వతి పూజలు, అక్షరాభ్యాసాలు నిర్వహిస్తారు. పశ్చిమ బెంగాల్లోని యువత మాత్రం వసంత పంచమి కోసం సంవత్సరమంతా ఎదురుచూస్తారు. అయితే ఆ ఎదురుచూపులు సరస్వతీదేవిని పూజించడానికి, చదువు కోసం ప్రార్థించడానికి కాదు, ప్రేమించిన వారి కోసం. సాధారణంగా పశ్చిమ బెంగాల్లో ఉన్న మంచి స్కూల్స్ అన్నీ యూనిసెక్స్ స్కూల్స్, అంటే గర్ల్స్ లేదా బాయ్స్ స్కూల్స్. అలాంటి స్కూల్స్లో అడ్మిషన్ దొరకని వాళ్ళు మాత్రమే కో ఎడ్యుకేషన్ స్కూల్స్లో చేరుతారు. కాబట్టి ఒకే వయసులో ఉన్న అమ్మాయిలు అబ్బాయిల పరిచయాలు చాలా తక్కువగా ఉంటాయి. అయితే అక్కడ వసంత పంచమి రోజు పుస్తకాలన్నీ సరస్వతీదేవి ముందు పెట్టి పూజిస్తారు. కాబట్టి చదువుకోవడం అనే కాన్సెప్ట్ని ఈ ఒక్కరోజు పక్కన పెడతారు. సరస్వతి పూజలకు రావాల్సిందిగా ఒక స్కూల్ నుంచి మరో స్కూల్కి ఆహ్వానాలు పంపిస్తారు. ఒక స్కూల్ విద్యార్థులు మరో స్కూల్లో ఉన్నవారిని కలుసుకునే అవకాశం ఉంటుంది. దాంతో దొరికిందే ఛాన్స్ అన్నట్లు ఇతర స్కూల్లో చదువుతున్న అమ్మాయి లేదా అబ్బాయిని కలవడానికి ప్రేమలేఖలు సిద్ధం చేసుకుని మరీ వెళ్లేవారు. అదే అలవాటు క్రమంగా స్కూల్ దాటి కాలేజీ వరకు వెళ్ళింది. ఇప్పుడైతే స్కూల్ కాలేజీ అనేది సంబంధం లేకుండా సరస్వతి పూజ అంటేనే బెంగాలీ వాలెంటైన్స్ డేగా మారిపోయింది. సరస్వతి పూజ రాగానే బెంగాల్లో ఎక్కడ చూసినా పసుపు రంగు దుస్తులు ధరించి ప్రేమికులే కనిపిస్తారు. సరస్వతి పూజ రోజు అమ్మవారి ఆలయాల్లో కంటే కోల్కతాలోని ప్రిన్సేప్ ఘాట్, విక్టోరియా మెమోరియల్ వంటి ప్రదేశాల్లో రద్దీ ఎక్కువగా ఉంటుంది.